పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు భారతీ శంకరపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతిమూర్తి అవధాని గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఆలయాల్లో చక్కగా అభిషేకాలు చూస్తాం ఉదయాన్నే, అమ్మవారిదైనా అయ్యవారి ఆలయమైనా.
అవునమ్మా, అవును.
కొంతమంది మాట్లాడతారండి, అభిషేకాల పేరుతోటి పాలు, పెరుగు, తేనె, ఈ ఫ్రూట్ జ్యూసులు కావచ్చు, ఏవైనా సరే ఎందుకు అలా వేస్ట్ చేస్తారు? ఆ విగ్రహాల పైన పోస్తే ఏమొస్తుంది? అదే తిండి లేని వాళ్ళకి ఇస్తే వాళ్ళ కడుపైన నిండుతుంది కదా అని మాట్లాడే వాళ్ళకి ఏం చెప్తారు?
ఏముందమ్మా, ధనవంతులకి పేదవాళ్ళకి ఒక తేడా ఉంది. సామాన్యుడింట్లో ఒక పెళ్లి చేస్తే ఒక నాలుగైదు రకాలు ఐదు రకాల వస్తువులు, మహా అయితే ఒక పది రకాల పిండి వంటలతోటి అయిపోతుంది. అదే ధనవంతుని ఇంట్లో వస్తువులు చేస్తే రెండు వందల రకాలు మూడు వందల రకాలు పిండి వంటలు చేస్తారు.
పెడతారు భోజనాలు
ఎవ్వడూ పూర్తిగా తినడు. తినేదానికన్నా పారేసేటువంటిది చాలా ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ
అంటే నేను ఎందుకంటే ఈ శోకా శోకాలు మనుషులు అంటారు వీళ్ళని, సోకాల్డ్ సంథింగ్, నాకు అంత నాకు అవగాహన లేదు.
సో కాల్డ్
ఆ దీని గురించి మాట్లాడేటువంటి ఈ మనుషులు ఎవరైతే ఉంటారో, మరి పెద్ద పెద్ద పెళ్ళిళ్ళు చేస్తూ అంత తిండి పారేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఆ పారేసేయటానికి సిద్ధపడేటువంటి తిండి ఏదైతే ఉందో అది వాడే బదులు ఏదైనా ఒక అనాథాశ్రమాన్ని తీసుకెళ్ళి పెడితే ఎంత బాగుంటుంది. ఒకటి.
కరెక్ట్.
రెండు, డెకరేషన్ చేస్తారు. మొన్న ఎందుకంటున్నానంటే ఈ మాట, రీసెంట్గా నోవెటెల్ హోటల్కి ఒక ఆశీర్వచనానికి అంటే డెకరేషన్కి దగ్గర దగ్గరగా అరవై లక్షల పైన ఖర్చు పెట్టారండి. కేవలం డెకరేషన్కి పైన ఖర్చు పెట్టారు.
అరవై లక్షల అమ్మో
ఒక ప్లేట్ ఫుడ్ నాలుగు వేల ఐదు వందల రూపాయలు. ఏం పెట్టారు నాకు అర్థం కాదు. అవన్నీ చూస్తూ ఉంటే ఏం లేదు, మా పుష్పాలన్నీ తెల్లవారితే మళ్ళీ దేనికి పనికి తీసి అవతల పడేస్తారు.
ఘనంగా
ఈ అరవై లక్షల రూపాయలు నువ్వు ఖర్చు పెట్టి ఇంత డెకరేషన్ చేసావు కదా, ఆ అరవై లక్షల రూపాయలు కనీసం పది లక్షలు ఖర్చు పెట్టి అనాథాశ్రమాలలో తలా ఒక అనాథాశ్రమానికి పది బస్తాలు బియ్యం, వంద పది కిలోలు ఇరవై కిలోలు కందిపప్పు, అన్ని భోజన పదార్థాలు అన్నీ చేస్తే నెల రోజులు వాళ్ళు తింటారుగా.
ఈజీగా ఇవ్వచ్చు.
అది ఎందుకు చేయలేకపోయావు? ఓకే, ఆ విషయాన్ని వీళ్ళందరూ ఎందుకు అడగలేకపోతున్నారు అంటే ఇక్కడ ఎలా ఉంటుందంటే మన దృష్టిలో మనం చేసే ఆరాధన అర్చన ఇవన్నీ కూడా ఏదైతే చేస్తామో అది వృద్ధి కలుగుతుంది అని మనకు ఒక నమ్మకం. పాలు పాలతో అభిషేకం చేయటం వలన, నెయ్యితో అభిషేకం చేయటం వలన పాడి వృద్ధి చెందుతుంది అనేటువంటిది ఒక మనకు ఒక నమ్మకం.
అవును,
అలాగే పంచదారతో అభిషేకం చేయటం వలన పంట వృద్ధి కలుగుతుంది అన్నాభిషేకం చేయటం వలన. అనేక రకాల ద్రవ్యాలతో మనం అభిషేకం చేస్తే ఏదైతే ద్రవ్యాలతో అభిషేకం చేస్తామో ఆ ఒక ద్రవ్యం అనేటువంటిది నిరంతరంగా వృద్ధి చెందుతుంది అనేటువంటిది మనకు ఒక నమ్మకం ఉంది పరిపూర్ణంగా.
నమ్మకం. హ్మ్. హ్మ్.
అందుకనే ప్రతి చోట అక్కడో ఇక్కడో ఎక్కడో ఎవరో ఒకళ్ళు అర్చన చేస్తూనే ఉంటారు.
హ్మ్.
అలానే ఎక్కడో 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 ఎవరో ఒకళ్ళు వీటిపై నెగిటివ్గా మాట్లాడుతూనే ఉంటారు.
హ్మ్. అవును.
నేను వీళ్ళ గురించి ఒక మాటగా చెప్పాలంటే ఏమంటానంటే అమ్మా, ఒక చెట్టు ఫలమిస్తుందిగా,
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే మనం ఆరాధనలు పూజలు చేస్తుంటే ఆ చేసినటువంటి దానికి మనము మనం చేసినటువంటి పూజ ఒక్క పుణ్య ఫలం మన పిల్లలు తీసుకుంటారుగా.
హ్మ్. ఖచ్చితంగా వాళ్ళకి అందుతుంది.
అలాగే వాళ్ళు ఒక వృక్షం పెడుతున్నాం, జామ చెట్టునో మామిడి చెట్టునో, దానికి పళ్ళు ఎక్కడి నుంచి వస్తాయమ్మా?
హ్మ్. హ్మ్.
ఎక్కడి నుంచి వస్తాయి దానికి పళ్ళు? చెట్టు పాతే పైనుంచి వస్తాయా వేళ్ళ నుంచి వస్తాయా?
చెట్టు. ఆ! పైనే జామకాయలు అయితే.
పైనుంచి వస్తాయి.
హ్మ్.
కానీ మనం చెట్టుకు నీరు ఎక్కడ పోస్తాం కదా.
కుదులు మొదల్లో వేయాలి.
ఇప్పుడు ఈ వీళ్ళు ఎంత తెలివిగల వాళ్ళంటే అభిషేకం చేస్తే పాలు వృధా, పెరుగు వృధా ఇవన్నీ అంటున్నారు కదా, దాని యొక్క ఫలితం మనం తీసుకుంటున్నాం. ఫలం అభిషేకం చేసే పూజా ఫలాన్ని ఏ రకంగా తీసుకుంటున్నామో తీసుకుంటున్నాం కాబట్టి అదే విధానంగా మనం అభిషేకం చేస్తున్నాం. కానీ చెట్టుకి పళ్ళన్నీ పైన వస్తున్నాయి కాబట్టి చెట్టుకు పెట్టేటువంటి నీళ్లు పైన పళ్ళకి పెట్టకుండా కింద మొదట్లో పెడుతున్నారు అనేటువంటి వాళ్ళు ఎంత తెలివిగల మూర్ఖులో అర్థం కాలే మీకు.
హ్మ్.
చెట్టుకు మనం నీరు ఎక్కడ పోస్తాం?
మొదల్లో
మొదట్లో పోస్తాం. పళ్ళు ఎక్కడి నుంచి వస్తుంది?
పైనుంచి.
చెట్టు నీరు పళ్ళకు కొట్టంగా.
లేదు,
అదే అంటున్నా, చెట్టు చెట్టు ఎక్కడో చిటారు కొమ్మలో పళ్ళు వస్తుంటే ఆ నీళ్లు దానికి పైన కొట్టకుండా కింద మొదట్లో నీళ్లు కొడతారేంటిని అడిగేటువంటి వాడు ఎంత అంతటి తెలివైన మూర్ఖుడో.
అక్కడికి నీళ్ళు పోయాలి. హ్మ్.
దేవుడికి ఎందుకు చేస్తారు, దేవుడికి ఎలా చేస్తారు అనేటువంటి వాడు అంతటి తెలివైన మూర్ఖుడు.
అనేవాళ్ళ అలాంటి వాళ్ళ. హ్మ్.
అంటే నేను విన్నానమ్మా చాలా చోట్ల, నేను ప్రవచనాలకు వెళ్ళినప్పుడు ఎందుకంటే ఎలా చేస్తారు ఎలా చేస్తారు అంటే అనిపిస్తూ ఉంటుంది.
చాలా చోట్లండి. అవును. హ్మ్. అంతంత వేస్ట్ చేస్తారు ఎందుకని.
ఓకే, అంటే ఇక్కడ పద మెయిన్ విషయం ఏంటంటే ఇక్కడ అభిషేకం పాలతో చేశామా పెరుగుతో చేశామా అవన్నీ వృధా చేశామా అనేటువంటిది కాదు వాడి ఇంటెన్షన్. అతను ఆ మాట మాట్లాడబట్టి అతని గురించి పది మంది మాట్లాడుకున్నారు,
హ్మ్.
అతని గురించి పది మంది మాట్లాడుకున్నారు, అతను గొప్పవాడైపోయాడు ఇక్కడ.
హ్మ్.
అంటే ఈశ్వరుడికి అభిషేకం చేస్తే మంచిది, పాలు పొయ్యండి అంటే ఎవరు వారి గురించి మాట్లాడుకోరు. పాలు ఎందుకు పోస్తున్నారు, పెరుగు ఎందుకు పోస్తున్నారు, ఇవన్నీ వృధా కదా అనగానే కొంతమంది నిజమే కదా అట్లా పోతూ ఉంటాయి కదా.
అని క్వశ్చన్ చేస్తే. హ్మ్. కానీ మన శాస్త్రంలో ఏం చెప్పబడిందండి ఈ అభిషేకాలు ఇలా చేయటం వల్ల ఫలితం ఏమిటి అసలు అని?
ఒక్కొక్క ద్రవ్యానికి ఒక్కొక్క ఫలితం ఉందమ్మా.
హ్మ్.
మనం ఏ ద్రవ్యంతో అభిషేకం చేస్తామో దానికి తగ్గ ఫలితం మనం తీసుకుంటున్నాం. ఖచ్చితంగా ఇది తీసుకోవట్లేదు అనేటువంటి పదం అక్కడ ఉండదు.
ఉంటుంది. హ్మ్.
పంచామృతాలు ఉన్నాం కదమ్మా, పృథివ్యాపస్తేజో వాయురాకాశాతు,
హ్మ్. హ్మ్.
పృథివ్యాపస్తేజో వాయు ఆకాశాత్, పంచభూతాత్మక శక్తి. నమశివాయ పంచభూతాత్మక పంచభూతాలు కూడా ఆ శివుడిలో అంతర్లీనం. త్వచక్షుశ్రోత్ర జిహ్వాఘ్రాణాలు అంటే పంచానాం కర్మేంద్రియానాం పంచానాం జ్ఞానేంద్రియానాం అన్నీ మనలోనే ఉన్నాయి కదా.
అంతే.
ఏదైతే మనం అక్కడ చేస్తున్నామో అది ఏది అది ఏది కూడా ఎవరికి చేయట్లా. మనము వేరు శివుడు వేరు అని అనుకోవట్లా. మనం ఏదైతే ఆ భగవంతుడికి అనుగ్రహంతో పరిపూర్ణంగా కడుపుకు కావాల్సిన ఏదైతే తింటున్నామో అలానే పది మందికి ఆ ఒక్క ఉపాధి కావాలి అని భగవంతుని ఆరాధన చేస్తున్నాం.
శివాలయం.
ఇప్పుడు ఒక చోట ప్రమాదం వస్తే అక్కడ ఆ పరిసరాలు మొత్తం దెబ్బతింటూ ఉంటుంది. ఒక్కచోట మంచి జరిగితే పది మందికి కూడా మంచి జరుగుతూ ఉంటుంది. సో ఎక్కడైతే కనుక నువ్వు ఇది ఎందుకు అని అడుగుతున్నావో అక్కడ ప్రతికూల వాతావరణం నీకు ఎవరైతే కనుక తోడ్పాటుగా మాట్లాడి ఉన్నారో అందరిగా ప్రతికూల వాతావరణం కనిపిస్తూనే ఉంది. ఎవరైతే కనుక భగవంతుడి యొక్క అనుగ్రహ ఫలాలు మా జీవితాలు ఇంతగా జన్మించా, ఇంత ఎలా పెరిగా మరి?
<laughs> ఎదిగాం, పెరిగాం.
మనం పుట్టినప్పుడు మన చెయ్యి ఇంత ఉంటుంది, మరి ఇప్పుడు ఇంత అయింది కదండి. మనతో పాటు మన శరీరం మొత్తం అలా పెరుగుతూ వచ్చింది. అంటే అదంతా ఎవరి అనుగ్రహం? భగవంతుడి అనుగ్రహం.
అంతే.
ఆయనకి మనం ఏమిస్తే రుణం తీరుతుంది, ఏమిచ్చినా రుణం తీర్చుకోవడం కష్టం కనుక కనీసం నాకు నీకు రుణం తీర్చుకునేటువంటి అవకాశం నాకు ఈ జన్మకు వస్తుందో తెలియదు నాన్న, తెలియదు స్వామి నాయన. కానీ పాడి పంట అనేటువంటిది కనుక సుఖంగా ఉంటే ప్రతి మనిషికి అన్నాత్ భవంతి భూతాని పర్జన్యాత్ అన్న సంశయ యజ్ఞాత్ భవంతి పర్జన్య యజ్ఞ కర్మ సముద్భవ అని చెప్పి గీతలో చెప్పావు కదా తండ్రి.
భుక్తి.
కనుక నీకు నేను ఈ ద్రవ్యాలతో అభిషేకం చేయడం వలన ఆ అభిషేక పదార్థాల్ని వృద్ధి నీ లేకుండా ఎప్పుడు కూడా వృద్ధి అనేటువంటి చేయటం వలన ప్రతి మనిషికి కడుపు నిండుతుంది, తద్వారా అందరూ సుఖంగా ఉంటారు తండ్రి. కాబట్టి ఆ వృద్ధి చెందాలంటే నేను నీకు ఇవ్వాలి, నీకు ఏదైతే ఇచ్చానో అది వెయ్యి రెట్లు నువ్వు వృద్ధి చూపిస్తున్నావు. కనుక నేను ఈ పాలు పోస్తున్నా, పెరుగు పోస్తున్నా, నెయ్యి వేస్తున్నా, కాబట్టి పాడి వృద్ధి తీసుకురా, పంచదార పోస్తున్నా, పుష్పాలు వేస్తున్నా, ఇవన్నీ వేస్తున్నా, పంట, ఈ రెండు ప్రధానం. ఆ రెండు ఉన్నంతకాలం మనకు ఎక్కడైనా ఇబ్బంది ఉంటుందమ్మా?
ఉండదు.
ఆ రెండు సమృద్ధిగా చూడు తండ్రి అని మనం అభిషేకం చేస్తున్నాం.
సుభిక్షంగా ఉన్నట్టే అని
స్వామివారికి అవన్నీ ప్రసాదించడమే. పోనీ ఆయన ఏమైనా తీసుకుంటున్నాడు అవన్నీ? అన్నాభిషేకం చేసినా మళ్ళీ అది మనమే ప్రసాదంగా తింటున్నాం.
తీసుకుంటాం.
మరి అది వృధా చేస్తున్నామని ఎక్కడుందండి? ఎక్కడా లేదు. నీ మనస్సులో ఉంది, నీ మాటల్లో ఉంది, నీ ఆలోచనలో ఉంది.
నిజం.
కాబట్టి అంటే దృష్టాంతర దోషం అనేటువంటిది నీ మనస్సులో ఉంది కాబట్టి ఆ వికార భావం ఆ ఏ రకంగా నిన్ను నువ్వు పది మందికి తెలుసుకోవాలనుకుంటే దానికి మూలాంతరంగా తీసుకొని భగవంతుడు లేడు, భగవంతుడు కాడు, ఇవన్నీ వృధా చేస్తున్నారు అని అంటే కొంతమంది అలాంటి చావు తెలివితేటలు గల మనుషుల వ్యక్తులు, అవునండి మీరు చెప్పింది నిజమేనండి, నిన్న విన్నానండి, నిన్నే విన్నా ఇదే గురించి, నాకు వస్తే మాత్రం మీకు పంపిస్తా, పూజల పేర్ల మీద నానా రకాలుగా వృద్ధి పా పాడు చేస్తుంటారు.
అవునా? తప్పకుండా
గుళ్ళో కొబ్బరికాయలు కొడతారు.
హ్మ్.
కొబ్బరికాయలు కొట్టడం దేనికి?
హ్మ్.
ఈ కొబ్బరికాయలు కొడితే ఆ డబ్బులన్నీ కూడా అమ్ముకునే వాడి దగ్గరికి వెళ్తుంది. మీరు అగరబత్తులు తిప్పితే అమ్ముకునే వాడి దగ్గరికి వెళ్తుంది.
హ్మ్.
అని మీరు బట్టలుగా బట్ట కొత్త బట్టలు కట్టుకుంటే అమ్ముకునే వాడి దగ్గరికి వెళ్తుంది. మీరు ఒక వారం రోజుల పాటు దేవుడికి ఆరాధన చేసి భోజనం చేయాలంటే ఎన్ని బియ్యం వృధా అవుతున్నాయి, ఎన్ని బియ్యం వేస్ట్ అవుతున్నాయి, అన్ని బియ్యం కొనడానికి డబ్బులన్నీ షాప్ వాడి దగ్గరికి వెళ్తున్నాయి కదా అని చెప్పి నాకు అర్థం కాల. ఓరి పిచ్చి వెధవా,
<chuckles>
కొనకుండా ఏదొస్తుంది? ఏది రాదు.
హ్మ్.
మంచిది. నువ్వు ఇవాళ ఫోన్ మాట్లాడుతున్నావు, ఫోన్ ఎక్కడో ఎవడో తయారు చేస్తే నీ దగ్గరికి వచ్చింది. ఇవన్నీ కాదనుకుందాం, నువ్వు స్థలం కొని నువ్వు పండించి ఫ్రీగా ఇస్తావా?
కరెక్ట్. హ్మ్.
ఇవ్వలేదు కదా.
<laughs> అసలు అలా ఎవరిస్తారు గురువుగారు? ఎక్కడైనా డబ్బు ఆశించడమే.
మరి ఎలా మాట్లాడుతున్నావు? అది వింటుంటే జనాలకి, అది వింటుంటే కింద కామెంట్స్లో సూపర్ అన్న, బ్రహ్మాండం అని అంటే అనుకున్నా, నీ పోటీ వాళ్ళు వేల వేల మంది ఉన్నారు, అసలు నువ్వు ఇన్ని విషయాలు మాట్లాడుతున్నావు, ఇదంతా వృధా అంటున్నావు అని అంటే అసలు నువ్వు అక్కడ కూర్చున్న కుర్చీ ఎవరిది?
సులువు కదా! హ్మ్. హ్మ్. <chuckles>
నువ్వు వేసుకున్న బట్టలు నువ్వు కుట్టుకునేవి కాదుగా, నీ స్థలంలో నువ్వు ప నువ్వు వేసుకొని నువ్వు తయారు చేసుకుని నువ్వు కుట్టుకుంది కాదుగా, ఎక్కడ కొనుక్కొచ్చుకుందేగా.
ఇంకొకళ్ళు హ్మ్.
నువ్వు మాట్లాడే మాట, నువ్వు తినే తిండి, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి?
హ్మ్.
ఇవన్నీ నీకు ఎక్కడి నుంచి వచ్చినాయి ఒక ఆలోచన జనాలకి ఎందుకు రావట్లా? అంటే ఏంటంటే భగవంతుడి గురించి ఏదైనా ఒక నెగిటివ్ మాట్లాడితే మాత్రమే అతను ఒక అవకాశం పది మందిలో నేను ఒక అన్నాను గుర్తింపు వస్తుంది.
హ్మ్.
కాబట్టి ఇందాక చెప్పా కదమ్మా, ఒక్క మాటగా చెప్పాలి అంటే పళ్ళు చెట్ల పైన నుంచి మనం కోసుకుని తింటున్నాం కాబట్టి చెట్టు కింద నీళ్ళు ఎందుకు పోయాలి, ఆ పైన నీళ్ళు పోయండి పై పెట్టుకొని కింద ఎందుకు పోస్తున్నా అనేటువంటి వాడు ఎంత తెలివిగల మూర్ఖుడో, భగవంతుడి గురించి ఇట్లా అట్లా అనేటువంటి వాడు అంతకు మించిన తెలివైన మూర్ఖుడమ్మా.
హ్మ్. హ్మ్.
అంతే ఒక మాటగా.
హ్మ్. అదొక్కటే. <chuckles> నిజమే గురువుగారు. నమస్కారం.
పరమేశ్వర.